KCR నిన్న బర్త్డే జరిగింది. కేసీఆర్కు సంబంధించి చెప్పకపోతే ఎట్లా? కేసీఆర్ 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 కేసీఆర్. ఇక చూడుర్రి ఎట్లున్నాడో కేసీఆర్ అంటే మస్తున్నాడు భయ్. ఒకసారి చూడుర్రి కేసీఆర్ను. కేసీఆర్కు సంబంధించి ఒకసారి చూడుర్రి. అభిమాన నేతకు జన ఆశీర్వాదం. అభిమాన నేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ 72వ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలిపేందుకు మంగళవారం ఎర్రవల్లి నివాసానికి రాజకీయ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పోటెత్తారు. తెలంగాణ బాపు కడుపు చల్లగా ఉండాలని కోటి దీవెనలు అందించారు. తనను దీవిస్తున్న అవ్వకు అభివాదం చేస్తున్న కేసీఆర్. కేసీఆర్ అభివాదం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పుట్టినరోజును తెలంగాణతో పాటు దేశ విదేశాలలో బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు పండుగలా జరుపుకుంటున్నారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో 72 కిలోల భారీ కేకును కట్ చేసి సంబరాలు నిర్వహించారు. BRS working president KTR cake తినిపిస్తున్న party deputy floor leader Harish Rao చిత్రంలో మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, వి శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తదితరులు అంటూ చూడొచ్చు. కేసీఆర్ ఒక శిఖరం. మాది సామంతుల జాతి కాదు, స్వతంత్రుల జాతి. ఢిల్లీ ఆదేశిస్తే ఎగిరే కిలుబొమ్మల జాతి కాదు, అధిష్టానం ఆడిస్తే ఆడే తోలుబొమ్మల జాతి కాదు. తెగువ పౌరుషం ఉన్న ఈ భూమి పుత్రులం జాతి మాది. మాది ఫైటర్ల జాతి, నీది ట్రైలర్ల జాతి. కేటీఆర్ ఫైర్. తెలంగాణ భవన్లో కేసీఆర్ జన్మదిన వేడుకలు. నిజంగా కూడా కేసీఆర్కు సంబంధించి నిన్న జన్మదిన సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ రాష్ట్రంలో చాలా మంది కూడా అద్భుతంగా జరుపుకున్నారు. నా తరపున, మా YRTV తరపున, దాంతోపాటు ఈ తెలంగాణ సమాజం తరపున కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు బిలేటెడ్ నిన్న. ఎందుకంటే కేసీఆర్ అనే ఒక వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి ఒక శక్తి. కేసీఆర్ అనగానే గుర్తొచ్చే టక్క టక్క. నేను నిన్న మా నాయనకు ఫోన్ చేసినప్పుడు అడిగిన, కేసీఆర్ అనగానే మా నాయన ఏమంటున్నాడు తెలుసా? రైతు బంధు వచ్చింది బిడ్డ, ఫ్రీ కరెంట్ వచ్చింది బిడ్డ, టక్క టక్క చెప్తున్నాడు. అరే నాకు కూడా అన్ని పథకాలు తెలియదు, అంత టక్క టక్క కేసీఆర్ అనగానే మాకు కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి, ఆ పంట గిట్టుబాటు ధర వచ్చింది, మాకు మా ఏది మొత్తం KG to PG విద్య వచ్చింది, న్యూట్రిషన్ కిట్లు వచ్చినాయి, హాస్పిటళ్ళు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, డ్రైనేజీలు వచ్చినాయి, ఇల్లులు వచ్చినాయి. ఇట్లా చెప్పుకుంటూ టక్క టక్క చెప్పుకుంటూ పోతున్నాడు. కేసీఆర్ పేరు చెప్పగానే కనబడే పథకాలు చాలా ఉన్నాయి ఈ తెలంగాణలో. ఈ తెలంగాణలో అద్భుతంగా ఉన్నాయి. మీరు చూడు, అమరవీరులకు సంబంధించి 10 లక్షల రూపాయలు కానీ, వాళ్ళకు ఉద్యోగం ఇవ్వడం కానీ, వాళ్ళకి ఇల్లులు కట్టి ఇవ్వడం కానీ, వాళ్ళకు ఒక నిధిని ఏర్పాటు చేయడం కానీ, ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటే తెలంగాణలో ఎన్ని లేవండి. తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచించండి దయచేసి. నేనేమంటున్నా అంటే సెక్రటరియట్ కానీ, తెలంగాణ అమరవీరుల స్మారక చిహ్నం కానీ, జిల్లాలలో కలెక్టరేట్ల బంగార్లు కానీ, దాంతోపాటు ఎస్పీలకు సంబంధించిన బంగ్లాలు కానీ, దాంతోపాటు గ్రామీణ ప్రాంతాలలో ఒకప్పుడు నీళ్లు లేక ఎట్లా వస్తలు పడ్డాం, నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, 24 గంటల కరెంట్ ఎట్లా వస్తుంది, ఉచిత కరెంటు వ్యవసాయం కాడ, దాంతోపాటు పంటలు అద్భుతంగా ఎట్లా పండుతున్నాయి. నిజంగా నువ్వు దేవుడయ్యా కేసీఆర్ ఈ తెలంగాణ సమాజానికి. నేనే చెప్తున్నా కదా, కేసీఆర్ ఉన్నప్పుడు చాలా వరకు చాలా అద్భుతం జరిగింది. కాళేశ్వరం, మల్లన్న, దాంతోపాటు ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు, ఎన్ని రిజర్వాయర్లు, ఎన్ని నీళ్లు. ఎండాకాలంలో కూడా మా దగ్గర పాకాల చెరువు అని ఉంటుంది, మత్తడి పోసి ఉండే, భద్రకాళి చెరువు మత్తడి పోస్తుండే ఎండాకాలంలో. అక్కడ రామప్ప చెరువు ఉంటుంది, మత్తడి పోస్తుండే.
ఎండాకాలంలో అండి, ఎండలు అరి ఎండలు కొడతా అంటే కాళ్ళ కింద పొక్కుల వచ్చేటట్టు ఎండలు కొడతా అంటే గలగల అని జలాలను తీసుకొచ్చింది కేసీఆర్. అసొంటి గొప్ప వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ నాకు ఆపద వచ్చింది అని కేసీఆర్ పోతే అది లక్ష, 10 లక్షల, 50 లక్షల, కోటి రూపాయలు కాదు, ఆయన సొంత పైసలు ఇట్లా ఇట్లా ఇచ్చేస్తాడు. ఎందుకు అంటే బాగుండాలి బిడ్డ అని. సోషల్ మీడియాకు సంబంధించిన చాలామంది యాక్టివిస్టులలో కొంతమంది అనారోగ్యమైనప్పుడు వాళ్ళ జీవితాలలో వెలుగు నింపిండు కేసీఆర్. ఎంతోమంది జీవితాలలో చదువుకోమని కొంతమందికి పైసలు ఇచ్చిండు కేసీఆర్, కొంతమందికి ఉచిత విద్య అందించిండు కేసీఆర్. అలాంటి నాయకుడు నిజంగా ఇలాంటి నాయకుడు ఈ వచ్చే జనరేషన్లో ఉంటాడా కనబడతాడో నాకు తెలియదు, కానీ ఇలాంటోడు మాత్రం తెలంగాణ సమాజం కోసం చల్లగా బతకాలి, 100 ఏళ్ళు చల్లగా బతకాలి. ఈ తెలంగాణ సమాజం యొక్క సమాజాన్ని తీర్చిదిద్దాలన్నా నిజంగా కూడా ఇక్కడ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఇక్కడికి సంబంధించిన అన్నీ చూసినాం, ఇలాంటి ఆయన మనకు అవసరం. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి అవసరం, నేను చెప్తున్నా కదా. అందుకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో కేసీఆర్ని ఇష్టానుసారంగా తిడతా ఉంటే రగిలిపోయి ఒక ఉద్యమకారుడిగా ఆనాడు ఇదే లైవ్లో చెప్పు చూపెట్టిన. ఎందుకంటే కేసీఆర్ని వ్యక్తిగతంగా తిట్టకండి, తాను చేసిన పరిపాలన ఏమైనా తప్పులుంటే విమర్శించండి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారు, 1,00,000 కోట్ల స్కామ్ అన్నారు, మొత్తం ప్రాజెక్ట్ అయిందే 96 లక్షల కోట్లు. మరి మిగతా 1,00,000 కోట్లు ఎక్కడ స్కామ్ అయినాయి? దొంగ మేధావులన్న అర్థమైంది కదా మీకు ఇప్పటికైనా. కేసీఆర్ లాంటి వ్యక్తిని నిజంగా తెలంగాణ సమాజం గౌరవించాలి. ఇలాంటి వ్యక్తి తెలంగాణ సమాజం. అరే 1969లో పదవుల కోసం పైసల కోసం అమ్ముడుపోయి కేంద్ర మంత్రి పదవులు లేదా రాష్ట్రానికి సంబంధించిన పదవుల కోసం అమ్ముడుపోయి ఎంతో మంది అమ్ముడుపోయారు. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన యోధుడు కేసీఆర్ కదా. మరి ఇలాంటి గొప్ప వ్యక్తికి మనం గౌరవం ఇవ్వాలి కదా.